చాలా రోజుల క్రితమే అన్న జగన్తో విభేదించి తెలంగాణలో పార్టీ పెట్టారు ys sharmila. కొన్నేళ్లు అక్కడే రాజకీయాలు కూడా నడిపారు. ఇప్పుడు సడన్ గా కాంగ్రెస్ పార్టీ కండువాతో ఏపీ వైపు దూసుకొస్తున్నారు ys sharmila. ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. గతంలో అన్న వదిలిన బాణంగా ఇదే కాంగ్రెస్ పై కయ్యానికి కాలు దువ్విన షర్మిల ఇప్పుడు అదే పార్టీని వేదికగా చేసుకుని అన్నపైకి దూసుకొస్తున్నారా అనే ముచ్చట రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది.
మూడు రంగుల జెండా.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెడుతున్నారు ys sharmila. ఈ నేపథ్యంలోనే డిసెంబర్ 4వ తేదీన కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు కూడా రెడీ అయ్యారు. కుటుంబ సమేతంగా ఢిల్లీ వెళ్లిన షర్మిల కాంగ్రెస్ పార్టీ పెద్దలను రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, ప్రియాంక గాంధీల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు. అనంతరం ఆమెకు ఏపీపీసీసీ పగ్గాలు అప్పగిస్తారని తెలుస్తుంది. షర్మిలతో పాటు ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా హస్తంగూటికి చేరుతున్నారు. ఆయనతో పాటు వైసీపీ అసంతృప్తి నేతలు సైతం కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్లు తెలుస్తుంది.
కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ. ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం.
వచ్చే ఎన్నికల్లో గెలుపు గుర్రాల వేటలో కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలను పక్కన పెడుతున్నారు వైసీపీ అధినేత ys jagan. వారిలో కొందరు ys sharmila వెంట వచ్చేందుకు సిద్ధమవుతున్నారట. ఇదే ఇప్పుడు రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ క్రమంలోనే కాకినాడలో పింఛన్ పెంపు కార్యక్రమంలో cm jagan తన సోదరి షర్మిల కాంగ్రెస్ చేరికను ఉద్దేశిస్తూ పరోక్షంగానే సంచలన కామెంట్లు చేశారు.
నేను అసలుకి వెళ్ళనండి. నేను ఇక తిరిగి వెనక్కి వెళ్ళే ప్రశ్నే లేదు. ఎందుకంటే ఏమండి, తన ఆపోజిట్గా ఉండేటువంటి అభ్యర్థుల్ని ఓడించాలి అని అంటే పనిచేయాలండి మనం ప్రజలకి. ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని కాపాడుకోవాలి. ఆ ప్రజలకి దగ్గరగా, అతి దగ్గరగా వెళ్ళేటటువంటి వాళ్ళకి అండగా నిలబడాలి.
వైసీపీ సర్కార్ చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరిస్తూనే రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలపై కీలక వ్యాఖ్యలు చేశారు cm jagan. రాబోయే రోజుల్లో ఏపీలో కుట్రలు, కుతంత్రాలు జరుగుతాయన్నారు cm jagan. అంతేకాదు, కుటుంబాలను అడ్డగోలుగా చీల్చి రాజకీయాలకు వాడుకోబోతున్నారంటూ మండిపడ్డారు. పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు, కుటుంబాలను చీల్చుతారు, అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు. ఏపీ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ cm jagan పిలుపునిచ్చారు. ఇదంతా చూస్తుంటే రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారే అవకాశాలు లేకపోలేదు.
రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం.
ఇంతటి హీటు పుట్టించే రాజకీయాల వేళ ఆసక్తికర సన్నివేశం కూడా ఆవిష్కృతం కాబోతుంది. ఇప్పుడు త్వరలోనే జరగనున్న తన కుమారుడి పెళ్లికి సంబంధించి ఆహ్వాన పత్రికతో అన్నయ్య జగన్ దగ్గరికి వెళ్లారు షర్మిల. చాలా రోజుల తరువాత అన్నా చెల్లెలు కలవనుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది.
వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా.
పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది.
ఓకే.
సానుకూలంగా స్పందించారు.
ఎవరెవరికి ఇచ్చారు? చేయి అన్న, చేయి, నువ్వు చేయి.
ఇంకా ఎవరికి ఇవ్వలేదు, మిగతా వాళ్ళందరికీ కూడా జరుగుతుంది.
ముందు పెట్టు లోగో.
పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం.
అరే లోగో దాని మీద తీసి పెట్టు నువ్వు కూడా.
అందరూ వచ్చి
సోదరి సోదరుల మధ్య రాజకీయాలు చర్చకు వస్తాయా, కుటుంబ వ్యవహారాల వరకే పరిమితమవుతారా అనే చర్చ కూడా జోరుగా సాగుతుంది.